అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాల మీద మాట్లాడదలుచుకున్నాను. ప్రతి hindu కార్యకర్త, హిందుత్వం కోసం పనిచేసేటటువంటి ప్రతి వ్యక్తి ఈ వీడియో దయచేసి తప్పకుండా పూర్తిగా చూడండి. మన hindu కార్యకర్తలందరికీ తెలియజేయండి. రీసెంట్గా జరిగినటువంటి ఒక నాలుగైదు సంఘటనల మీద పోలీసులు పోలీసులు చేసేటటువంటి వ్యవహారము, తర్వాత రాజకీయంగా hindu సమాజానికి బలం ఎంత అవసరము, సంఘం పరంగా hindu సమాజానికి బలం ఎంత అవసరము అనేటటువంటి విషయాల గురించి మాట్లాడదాము. మూడు నెలల క్రితం శివశక్తి ఆఫీస్కి పోలీసులు రావడం జరిగింది. ఎందుకు వచ్చిర్రు అంటే రఘుముద్రి పీటర్ అని ఒక తాగుబోతు విధవ ఇచ్చినటువంటి ఒక తప్పుడు కంప్లైంట్ ఆధారంగా మన ఆఫీస్కి రావడం జరిగింది. ఎప్పుడో అక్టోబర్లో ఇచ్చినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుని రావడం జరిగింది. వాడు ఒకసారి మాట్లాడిన మాటలు ఒకసారి విందాము.
నేను పంజాగుట్టలో పోయి karunakar sugguna మీద సుమారుగా మూడు కేసులు చేసి పోలీసు వారిని తీసుకొని డైరెక్ట్ ఆఫీస్ మీదకి ఒక పది మంది పోలీసు వారిని తీసుకొని పోయి సీజ్ చేయడానికి వెళ్ళాను.
సో వీడు మాట్లాడినటువంటిది ఏంటంటే, వాడు మన మీద అంటే శివశక్తి karunakar sugguna మీద కంప్లైంట్ ఇచ్చి ఓ పది మంది పోలీసులు తీసుకుని డైరెక్ట్ ఆఫీస్ని సీజ్ చేయడానికి వాడు పది మంది పోలీసులు తీసుకుని వచ్చాడు. వీడు పెద్ద సిఐడి ఆఫీసరో లేకపోతే వీడు పిఎం అనుకుంటాడో లేకపోతే డీజీపీ ఆఫీసర్ అనుకుంటాడో, వీడు పది మంది పోలీసులను తీసుకుని మన ఆఫీస్ సీజ్ చేయడానికి వచ్చిండంట. సో వాడు మాట్లాడేటటువంటి విధానం ఏవైతే ఉందో అది ఒకసారి గమనించండి. దాని గురించి తర్వాత మాట్లాడదాము. అంటే పోలీసులు వీడి కింద పనిచేసేటటువంటి లోయర్ అఫీషియల్స్గా వీడు భావిస్తే తప్ప ఇంటర్నల్గా అలాంటి మాటలు వీడి నోటి నుంచి రావు. సో ఇట్లాంటి వాడి కింద పోలీసులు పనిచేస్తున్నారా, ప్రభుత్వం పనిచేస్తుందా, పోలీస్ డిపార్ట్మెంట్ అనేటటువంటిది ఒకసారి పోలీసులు ఆలోచించుకోవాలి. ఇది ఒక విషయము. రెండో అంశము, గోపీ సనాతన సేన మీద కూడా ఉస్మానియా యూనివర్సిటీలో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఎఫ్ఐఆర్ అవ్వడం జరిగింది. పోలీసులు గోపీని పట్టుకోవడానికి, అరెస్ట్ చేయడానికి విశ్వ ప్రయత్నం కూడా చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది రెండో అంశం. అయితే మూడో అంశము, నూజివీడులో ఒక గవర్నమెంట్ స్కూల్లో చట్ట వ్యతిరేకంగా నడుస్తున్నటువంటి క్రైస్తవ సభల మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళినటువంటి hindu యువకుల మీద, కార్యకర్తల మీద దాడి చేశారు క్రైస్తవ మతోన్మాదులు. నాలుగో అంశము, గోరక్షణ చేస్తున్నటువంటి కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టడానికి ఎంఐఎం స్థాయి కార్పొరేటర్లు, ఎమ్మెల్సీలు కూడా రంగంలోకి దిగి గోరక్ష కార్యకర్తల్ని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అంశాల మీద అసలు మనం బేసికల్గా ఒక విశ్లేషణ చేద్దాము. విశ్లేషణ చేసి దీనికి hindu కార్యకర్తలు కానీ, hindu సమాజం కానీ, పోలీస్ వాళ్ళు కానీ ఏ విధంగా ఇట్లాంటి విషయాల మీద ఆలోచించాలి, అసలు తప్పుడు కేసులు ఏ విధంగా పెడుతున్నారు, తప్పుడు కేసులు పెట్టే వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కొంతమంది ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు, అన్యాయం చేసే వాళ్ళే వచ్చి కేసులు పెట్టి అన్యాయాన్ని అడ్డుకునేటటువంటి వాళ్ళని ఏ విధంగా ఇరికించాలని ప్రయత్నం చేస్తున్నారు అనేది డిఫరెంట్ డిఫరెంట్ విషయాల మీద మాట్లాడదాము. ఫస్ట్ గోపీ సనాతన మీద జరిగినటువంటి కేసు ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే, గోపీ సనాతన సేన మీద ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది ఆరో తారీఖు.
సో ఇది మనకు ఇన్ఫర్మేషన్ రాగానే హైకోర్టుకి వెళ్ళాము, యాంటిసిపేటరీ not to arrest బెయిల్కి petition వేసాము, మనకు బెయిల్ వచ్చింది. కానీ ఇక్కడ ఒక్కసారి మనం అబ్జర్వ్ చేస్తే, ఎఫ్ఐఆర్ కంప్లైంట్ని అబ్జర్వ్ చేస్తే, జై భీమ్ అనేటటువంటి ఒక ఛానల్, వీడు ప్రవీణ్ పగడాల చనిపోయినప్పుడు ప్రవీణ్ పగడాలని ప్రభుత్వమే చంపేసింది, హిందువులే చంపేశారు, అతను తాగి చచ్చిపోలేదు అని చెప్పేసి తప్పుడు కథనాలను ప్రసరించినటువంటి ఒక దిక్కుమాలిన పేరు ఊరు లేనటువంటి జర్నలిస్ట్ వీడు, జై భీమ్ ఛానల్కి సంబంధించినటువంటి వీడు. వీడు స్టేషన్ హౌస్ ఆఫీసర్కి కంప్లైంట్ రాశాడు. ఈ కంప్లైంట్లోనే ఎన్ని బొక్కలు ఉన్నాయి చూడండి కంప్లైంట్లో. అంతేకాకుండా ఇక్కడ కంప్లైంట్ సారాంశం ఏంటంటే ఒకసారి చూడండి. నా ఫోన్ నెంబర్కి అఖిల్ రెడ్డి అనే వ్యక్తి ఫోన్ చేసి చంపేస్తామని బెదిరించి బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడిన వారిపై చర్యలు తీసుకునుట గురించి విన్నపము. యాక్చువల్గా ఫస్ట్ కంప్లైంట్ అదే. తర్వాత మరియు కులం పేరు పెట్టి తిట్టినారు, ఇది మధ్యలో ఇరికిచ్చిన లైన్. అంటే కంప్లైంట్ మొత్తం రాసిన తర్వాత మధ్యలో ఆ రెండు లైన్లకు మధ్యలో ఉన్న గ్యాప్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఏంటి, అంబేద్కర్ని తిట్టాడు, నన్ను తిట్టాడు, నన్ను చంపుతానని బెదిరించాడు, అంతవరకు కంప్లైంట్ అది. కానీ ఈ మరియు కులం పేరు పెట్టి తిట్టినారు అని ఇది ఇరికీయమని చెప్పినటువంటి అతి తెలివిగల వెనకనున్న వ్యక్తి ఎవడు అనేటటువంటిది ఒకసారి ఆలోచిద్దాం, మాట్లాడదాం దాని గురించి కూడా. మళ్ళీ లాస్ట్లో కంప్లైంట్ అంతా రాశారు, ఇట్లో అని ఇక్కడ పెట్టాడు, ఇక్కడ సంతకం పెట్టేశాడు. అంటే నన్ను కులం పేరు పెట్టి తిట్టారు అని అవన్నీ ఏం రాయలా. అఖిల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి నన్ను చంపుతానని బెదిరించాడు, నన్ను తిట్టాడు అని చెప్పి రాసినటువంటి కంప్లైంట్లో అఖిల్ రెడ్డి మరియు గోపి సనాతన సేన హైదరాబాద్ అనే వీరు నన్ను వాట్సాప్లో ఫోన్ చేసి రెండు యాభై వరకు ఏకధాటిగా బూతులు తిట్టుతూ బూతులు తిడుతూ బెదిరిస్తున్నారు. ఇట్లు వాయిస్ మెసేజెస్ని తమరికి సమర్పించడం అయినది. ఈ నోటు కూడా తర్వాత రాసింది. ఎందుకంటే కంప్లైంట్ ఫస్ట్ స్టార్టింగ్ రాసినప్పుడు ఇక్కడ గోపి పేరు ఏం లేదు. రెండు, ఇక్కడ హమారా ప్రసాద్ పేరు కూడా రాశారు. హమారా ప్రసాద్ రాష్ట్రీయ దళిత సేన ఎస్సీ నాయకుడు కాబట్టి ఈ S C S T atrocity case Gopi మీద, అఖిల్ రెడ్డి మీద, ఇంకొకరి మీద అని పెట్టాలి కాబట్టి ఈ హమారా ప్రసాద్ పేరు ఇరికిస్తే ఎఫ్ఐఆర్ వీగిపోతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ హమారా ప్రసాద్ పేరు రాసి కొట్టేశారు. అంటే కంప్లైంట్ ఇచ్చే కాపీలోనే ఈ పేరు రాసి కొట్టేసినటువంటి దాన్ని, ఇట్లా ఇరికిచ్చి రాసినటువంటి దాన్ని కొంతమంది పోలీస్ ఆఫీసర్లు, వాళ్ళకు కూడా తెలుసు, ఈ వీడియో కనుక చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, పర్సనల్ ఇంట్రెస్ట్తోని ఎఫ్ఐఆర్ కట్టి దీన్ని కొంచెం హడావిడి చేసి చేయాలని చూశారు. ఎఫ్ఐఆర్ కట్టి అసలు ఏ కేసు లేదు. గోపి అనే వ్యక్తి ఈ జైభీమ్ ఛానల్కి సంబంధించిన వ్యక్తికి ఫోన్ చేయలేదు, తిట్టలేదు, మాట్లాడలేదు. అఖిల్ రెడ్డి అని దుబాయ్లో ఎవడో ఉంటాడంట, ఆడెవడో కూడా మనకు తెలీదు.
ఆ పిల్లోడు అఖిల్ రెడ్డి అనే వ్యక్తి వీడికి ఫోన్ చేసి తిడితే దాంట్లో మిగతా వాళ్ళని ఇరికిచ్చేటటువంటి కుట్ర కోణంలో ఒక కంప్లైంట్ రాసి ఆ కంప్లైంట్లో ఇరికిచ్చి మధ్యలో పేర్లు వైట్నర్తో కొట్టేసి ఒక దిక్కుమాలిన ఎఫ్ఐఆర్ ఇన్ని సెక్షన్లతోని పోలీసు వాళ్ళు చేశారు. అంటే పోలీసు వాళ్ళకి ఇందులో అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏంటి? ఉస్మానియా యూనివర్సిటీ పోలీసులకి, ఏసీపీ గారికి కానీ డీసీపీ గారికి కానీ అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి అంత స్పెషల్ ఇంట్రెస్ట్ ఏముంటుంది? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఏసీపీ స్థాయిలో డీసీపీ స్థాయిలో ఉండే కేసు. ఇంత కేసు పెట్టి ఓ పది పదిహేను వేలు ఖర్చు పెట్టి ఓ టీమును తయారు చేసి దానికి డీజిల్ పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టి ఈ గోపి అనే వ్యక్తికి ఈ కేసుకి ఏ విధమైనటువంటి సంబంధం లేదని తెలిసిన తర్వాత కూడా అతన్ని అరెస్ట్ చేయడానికి ట్రాక్ చేసి అతనున్న ప్రాంతానికి ఎక్కడుంటాడో వెతుకురమ్మని పోలీసుల్ని ఒక పాతిక వేలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టాల్సినటువంటి స్పెషల్ ఇంట్రెస్ట్ ఈ పోలీస్ వాళ్ళకి ఇందులో ఏముంది? అసలు ఈ కేసులో బేసిక్ లేకపోయినా పోలీసు వాళ్ళు వాళ్ళ స్వార్థంతోనో లేకపోతే ప్రెషర్తోనో లేకపోతే ఇంకో కారణంతోనో కేసులు పెట్టినా కోర్టులు మాత్రం చూస్తాయి. కోర్టు చూసింది ఇది తప్పుడు కేసు, ఏ విధమైనటువంటి ప్రిలిమినరీ ఎంక్వైరీ లేదు, దీని మీద ప్రైమా ఫేసీ లేదు, గ్రౌండ్స్ ఏం లేవు అని చెప్పేసి not to arrest order ఇచ్చింది, నోటీస్ ఇవ్వమని చెప్పేసింది. ఇది పోలీసు వాళ్ళు పెట్టినటువంటి అతి ఉత్సాహమైనటువంటి కేసు. దీనికి మరి పోలీసు వాళ్ళు ఏం సమాధానం చెప్తారో ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా చెప్పాల్సి ఉంటుంది. సో డిపార్ట్మెంట్లో కూడా ఇట్లా పర్సనల్ ఇంట్రెస్ట్తో కేసులు పెట్టేటటువంటి వాళ్ళు ఉన్నారు అని తెలిస్తే ఇక్కడ పొలిటికల్ ప్రెషర్ లేదు, గోపి అనే వ్యక్తి మీద ఇంకో వ్యక్తి మీద మీరు కేసులు పెట్టండి అని పొలిటికల్ ప్రెషర్ లేదు, ఇదేం రాజకీయ కక్ష కాదు, వాళ్ళేం మీకు డబ్బులు ఇచ్చి మీతో లంచాలు ఇప్పించి కేసులు పెట్టించారని నేను అనుకోను. దీని వెనక ఓ పాస్టర్ ఉన్నాడని తెలిసింది. సో పాస్టర్ చెప్తే పోలీసు వాళ్ళు చేయవలసినటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ ఏముంది అనేది నా ప్రశ్న. దీనికి పోలీసు వాళ్ళు ఏ రోజుకైనా సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఈ కేసు పెట్టినటువంటి ఆఫీసరు. రెండు, కౌ స్లాటర్. ఇది చాలా గమ్మత్తైనటువంటి విషయము. రాత్రి ఒంటి గంటకి ఆవుల్ని తీసుకొని వస్తున్నారు ఘట్కేసర్ నుంచి సుమారు హైదరాబాదు తార్నాక మెట్టుగూడ ప్రాంతంలో ఆ ఆవుల్ని పట్టుకుని మూడు ఆవు దూడల్ని చిలకలగూడ పోలీస్ స్టేషన్ అక్కడనే ఉంటుంది దగ్గరలో, ఆ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఒకటింటికి అప్పచెప్పారు. పోలీసు వాళ్ళు దాన్ని కౌ షెల్టర్కి పంపించేసారు జిహెచ్ఎంసీకి సంబంధించి. రెండు గంటలకు సుమారు తెల్లవారుజామున రెండు గంటల ప్రాంతంలో దాదాపు వంద మంది మద్దతుదారులు గుమిగూడి పోలీసులపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అందులో ఎవరున్నారు? ఎంఐఎం ఎమ్మెల్సీ మీర్జా రెహమాన్ బేగ్. అంటే ఇది ది hindu లో వచ్చినటువంటి విషయం.
బీబీ నగర్ నుంచి హైదరాబాద్కి గేదెలను రవాణా చేస్తున్న డ్రైవర్ మరియు వ్యాపారిపై మంగళవారం మే ఇరవై ఐదు తారీఖు గోరక్ష బృందంలో దాడి చేసింది. చిలకలగూడ పోలీస్ పరిధిలో Lalaguda police station traffic signal దగ్గర సంఘటన జరిగింది. వీళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఏంటంటే, ఎవరు మన M L C, so called M I M M L C, తర్వాత ఒక వంద మంది రాత్రి రెండు గంటల వేరట పోలీస్ స్టేషన్, మా మూడు దూడల్ని పట్టుకొని మా కార్యకర్తల మీద దాడి చేసిరు గోరక్షకు సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పేసి hindu పేపర్కి కూడా ఇచ్చారు, the hindu పేపర్కి కూడా ఇచ్చారు. ఎన్నింటికి వెళ్ళారు? రెండు గంటలకు రాత్రి. ఇక్కడ జరిగిన విషయం ఏంటి, అక్కడ నాకు ఆ విషయం పూర్తిగా తెలుసు. విషయాలని గోరక్ష కార్యకర్త చుట్టూ ఉన్నటువంటి కొంతమంది hindu కార్యకర్తలు ఆవులు వస్తున్నాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆవు దూడలు చిన్నవి, మూడు సంవత్సరాలు రెండున్నర సంవత్సరాల దూడలు, వాటిని పట్టుకున్నారు, పోలీసులకు అప్పచెప్పేశారు. వీళ్ళు మా ఆవు దూడల్ని చాలా పట్టుకుని మాకు నష్టం చేస్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో ఎమ్మెల్సీ రంగంలోకి దిగి, కార్పొరేటర్ల రంగంలోకి దిగి ఒక వంద మంది పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసులతో గొడవపడి రాత్రి రెండు గంటలకు మా వ్యాన్ డ్రైవర్లను కొట్టారు కాబట్టి వాళ్ళ మీద కేసు బుక్ చేయమని ఒత్తిడి రాత్రి రెండింటికి. అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు ఉంటాయి, మొత్తం మిగతా అన్నీ ఉంటాయి కదా. ప్రీమియర్ ఎంక్వైరీ, అసలు సీసీటీవీ ఫుటేజ్లు చూడకుండా మేము ఎట్లా ఎఫ్ఐఆర్ బుక్ చేస్తామని పోలీసు వాళ్ళు చెప్తే, లేదు ఇప్పుడు మీరు ఎఫ్ఐఆర్ చేయాల్సిందే ఫస్ట్ అని కూర్చోవడం. అంటే నిజంగా అక్కడ ఆ పోలీస్ స్టేషన్ కాకుండా కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేసేటటువంటి పోలీస్ స్టేషన్ పరిధిలో కానీ, లేకపోతే వేరే ప్రాంతంలో కానీ, రాజకీయ అండదండలు ఉన్నటువంటి ప్రాంతంలో కానీ అయితే ఎఫ్ఐఆర్ చేయడం పెద్ద విషయం కాదు కదా. కొట్టిండో లేదో క్లారిటీ లేదు, ఆపారు, దూడలు ఉన్నాయి, నువ్వు పోలీస్ స్టేషన్ వదా అన్నారు. అటు పోలీస్ స్టేషన్ వచ్చిండు, పోలీసు వాళ్ళు కూడా వచ్చారు, ఆ వాళ్ళని తీసుకుని వెళ్ళిపోయారు. సో ఎంఐఎం స్థాయిలో, రాజకీయ స్థాయిలో కూడా వాళ్ళు అట్లా గ్రౌండ్లోకి దిగి ఒక వంద మందిని వేసుకుని పోయి గోరక్ష చేసేటటువంటి కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు. ఇది రెండో సంఘటన. మూడో సంఘటన మొన్న నూజివీడులో జరిగింది. కొంచెం జాగ్రత్తగా మనం వీటిని విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మన hindu కార్యకర్త మీద దాడి ఇది మొన్న జరిగింది. ఇక్కడ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నూజివీడు పడమటి దిగువల్లి అని చెప్తారు. సో ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, వీళ్ళు దేవాలయాల మీద పోస్టర్లు వేసారు. ఎవరు వీళ్ళు? క్రైస్తవులు. శివాలయం మీద నూజివీడులో పోస్టర్లు వేసారు. పోస్టర్లు తీయమని ఫోన్ చేసారు, అది అయిపోయింది. గవర్నమెంట్ స్కూల్లో మీటింగ్ పెడుతున్నారు అని చెప్పేసి ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్, తర్వాత ఎంఆర్ఓకి చెప్పారు, పంచాయతీ సెక్రటరీకి చెప్పారు. దాని గురించి ఎవరు పట్టించుకోలేదు. పట్టించుకోకపోతే వీళ్ళే ఒక పది పదిహేను కిలోమీటర్లు నూజివీడు నుంచి ఆ ఊరు వెళ్ళి ఆ ఫోటోలు తీసి ఎంఈఓకి ఎంఆర్ఓకి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామని వెళ్ళారు. వెళ్తే ఫోటోలు ఎందుకు తీస్తున్నావు అని క్రైస్తవ మతోన్మాదులు, పాస్టర్లు అందరూ కలిసి వీళ్ళ మీద దాడి చేశారు.
పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, మీరు ఎక్కడో ముప్పై కిలోమీటర్ల నుంచి ఈ ఊరికి వచ్చి ఇక్కడ ఎందుకు మీరు గొడవ చేశారని. గొడవ కాదు, మేము ఫోటోలు తీసుకుందామని వచ్చినాము అని వీళ్ళు సమాధానం చెప్పినా కూడా వీళ్ళు ఈ విధంగా పోలీసు వాళ్ళు మీరు అక్కడి నుంచి ఇక్కడికి ఎందుకు వచ్చి చేశారు, ఈ ఊరోళ్ళు చేసుకుంటారు కదా, మీది ఈ ఊరు కాదు కదా అని అడుగుతారు. ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, అదేం పాకిస్తాన్లో కానీ ఆఫ్ఘనిస్తాన్లో బంగ్లాదేశ్లో లేదు, రెండు పక్క పక్క ఊర్లే. ఇది ఫస్ట్ ప్రశ్న. రెండు, ఈ పాస్టర్ నా కొడుకులు దేశం మొత్తం, రాష్ట్రం మొత్తం, జిల్లా మొత్తం, మండలం మొత్తం పోస్టర్లు అంటించి మా సభలకు రండి, మా సభలకు రండి అని నూజివీడులో పోస్టర్లు అంటించారు, పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో. అక్కడ పోస్టర్లు అంటించారంటే అక్కడ ఉన్నోడు రమ్మనే కదా అర్థం. వీడు వాడూరులో పోస్టర్లు అంటించుకోకుండా మరి వేరే ఊర్లో వీడు పోస్టర్లు ఎందుకు అంటిస్తున్నారు? మరి ఆ మాట పాస్టర్ని అడుగుతున్నారా పోలీసు వాళ్ళు? వీళ్ళు పోయి మీరు గవర్నమెంట్ స్కూల్లో ఇలాంటి సభలు పెట్టడం చట్ట వ్యతిరేకం కదా అని చెప్తారు. ఎవరు? hindu కార్యకర్తలు. గవర్నమెంట్ స్కూల్లో సభలు పెట్టడం చట్ట వ్యతిరేకం అని తెలిసి ఎంఈఓ పనిచేయడు, ఎంఆర్ఓ పనిచేయడు, పంచాయతీ సెక్రటరీ పనిచేయడు, ఎస్ఐ పనిచేయడు, సిఐ పనిచేయడు. గవర్నమెంట్ కరెంటు వాడుకు దొబ్బుతారు, గవర్నమెంట్ వాటర్ వాడుకు దొబ్బుతారు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి స్కూలు వాడుకుంటారు, కాలేజీలు వాడుకుంటారు, ఒక్క రూపాయి రెంట్ ఇయ్యరు. ఫ్రీగా మొత్తం గవర్నమెంట్ సొమ్ము అంతా తినేస్తారు. అడగాల్సినటువంటి బాధ్యత ప్రతి పౌరుడికి ఉంటుంది కదా, అది అడిగితే వాళ్ళ మీద దాడి చేశారు. మరి దాడి చేసిన వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఇప్పటికి కూడా ఎఫ్ఐఆర్ చేయలేదు. ఇది స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు కానీ పోలీస్ వాళ్ళు కానీ ఈ కేసుని ఏ విధంగానైనా సద్దుమణిగించాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు చిలకలగూడ గోరక్షకుల మీద కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి వచ్చినటువంటి వాడు ఎవడు? అన్యాయంగా అక్రమంగా ఆవుల్ని రవాణా చేసి గో హత్యలు చేసేటటువంటి వాడు గోరక్ష చేసేవాడి మీద వచ్చి కంప్లైంట్ చేస్తున్నాడు. రెండు, ఏ సంబంధం లేకపోయినా పోలీసులు పర్సనల్ ఇంట్రెస్ట్తో ఈ జై భీమ్ అనేటటువంటి ఛానల్ వాడి మీద కేసు పెట్టు, వాడి మీద ఎఫ్ఐఆర్ చేసి వాడిని తీసుకొస్తాం అని పేర్లు కొట్టేపిచ్చి మధ్యలో పేర్లు ఇరికిచ్చి ఒక ఎఫ్ఐఆర్ చేయించారు. కంటికి కనబడుతుంది, అంత దుర్మార్గమా? మూడు, ఎక్కడో పోస్టర్లు అంటించి గవర్నమెంటు కరెంటు, రెంటు, వాటరు ఫ్రీగా వాడుకుంటూ ఇదేంటి ఇట్లా వాడుకుంటున్నారు అని ప్రశ్నించిన వాడి మీద, కంప్లైంట్ ఇచ్చిన వాడి మీద దాడి చేస్తున్నారు. అటు మనోళ్ళే, ఇటు ఇబ్బంది పడేది మనోళ్ళే, మధ్యలో ఈ పోలీసులు వీళ్ళ స్పెషల్ ఇంట్రెస్ట్లు. సో ఇట్లాంటి విషయాలన్నిటినీ కొంచెం అవగాహన చేసుకొని ప్రతి ఇష్యూ ఇష్యూ బేస్డ్గా ఉంటుంది. ఏ ఊరికి సంబంధించింది, ఏ జిల్లాకు సంబంధించింది, ఏ మండలానికి సంబంధించింది, అక్కడ జరిగినటువంటి సంఘటన, అక్కడ ఉన్నటువంటి మన బలం, అవతల ఉన్నటువంటి వాళ్ళ బలం, వాళ్ళ సంఖ్య, మన సంఖ్య, అన్నిటి మీద బేరీజ్ చేసుకుని ఉంటుంది. పోలీసు వాళ్ళు చెప్తారు, మీరు ఇచ్చి ఇక్కడ మాట్లాడితే ఇక్కడ గొడవలు జరిగితే ఈ విధంగా మత కలహాలు రేగుతాయి, మీరు పది మంది వస్తారు, వాళ్ళు పది మంది వస్తారు, గొడవలు జరుగుతాయి, ఇది న్యూసెన్స్ క్రియేట్ అవుతుంది, లేకపోతే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. కాబట్టి పోలీసులు కొన్ని సందర్భాలలో మాట్లాడేటటువంటి మాటలు నిజమే, వాటిని నమ్మొచ్చు. కానీ ఇక్కడ హిందూ సమాజం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాజకీయ బలము మనకు చాలా తక్కువగా ఉన్నది అని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలలో, కొన్ని రాష్ట్రాలలో తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, కానీ తెలుగు రాష్ట్రాలలో హిందూ సమాజానికి రాజకీయ బలం చాలా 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 తక్కువగా ఉన్నది. మనకు ఏమైనా అయ్యి మనం నిజంగా మనకు అన్యాయం జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మనకు మద్దతు ఇచ్చేటటువంటి పొలిటికల్ లీడర్స్ కానీ, మన కోసం గట్టిగా నిలబడేటటువంటి వాళ్ళు కానీ లేరు. మనకు ఏదన్నా అన్యాయం జరిగి పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మన గురించి గట్టిగా మాట్లాడే నాయకుడు లేడు, లీడర్ లేడు. మాట్లాడినటువంటి వాడిని ఏ విధంగా వెనక్కి నాగాలి అనేటటువంటి దొంగలు కూడా మన చుట్టూనే ఉన్నారు. సోకాల్డ్ మనం చెప్పుకునేటటువంటి హిందూ రాజకీయ నాయకులు కూడా మనల్ని వెనక్కి లాగేటటువంటి సందర్భం ఉంది. తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, తెలంగాణలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీ తరఫున. వీళ్ళంతా హిందుత్వం బేస్ మీదనే గెలిచినటువంటి వాళ్ళు. వీళ్ళు కూడా అన్ని సందర్భాలలో అందరికీ సరైనటువంటి న్యాయం చేసే పరిస్థితుల్లో లేరు. నాకు చాలా అనుభవాలు కూడా జరిగినాయి ఇట్లాంటి విషయాలు. కొన్నిట్లో సహాయం చేస్తున్నారు, కొన్ని చోట్ల సహాయం చేయలేకపోతున్నారు. ఈ అన్ని సంఘటనలు బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఒకఆడ పోలీసు వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఉన్నారు, ఒకఆడ పొలిటీషియన్లు వ్యతిరేకంగా ఉన్నారు, ఒకడ పోలీసు వాళ్ళు సపోర్ట్ చేసినా పొలిటీషియన్లు సపోర్ట్ చేసినా అవతల ఉన్నటువంటి మూక, అవతల ఉన్నటువంటి మంద బలం వల్ల మన మీద కంప్లైంట్ ఇచ్చేటటువంటి పరిస్థితి, మనల్ని చట్టపరంగా ఇరికిచ్చేటటువంటి పరిస్థితి కనబడుతుంది. సో ఈ అన్ని కుమ్యులేటివ్గా కలుపుకొని మనకు కుమ్యులేటివ్ అడ్వాంటేజ్ రావాలి అంటే మనం అర్థం చేసుకోవాల్సింది, నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైనటువంటి విషయం, హిందూ సమాజం అర్థం చేసుకోవాల్సింది, ఇట్లాంటి సందర్భాలలో కుమ్యులేటివ్గా హిందూ సమాజం మొత్తానికి ఉపయోగపడేది రాజ్యాధికారమే అంతిమ లక్ష్యము. హిందువులు కులాల వారీగా మతాల వారీగా విడిపోకుండా హిందువులందరూ ఏకతాటి మీదకి రావాలి. ఇదంతా ఎందుకు జరుగుతుంది? మంద ఎంఐఎం లీడరు, ఎంఐఎం ఎమ్మెల్సీ, కార్పొరేటర్లు వంద మంది పోలీస్ స్టేషన్కి వచ్చి ఎందుకు గొడవ పడతారు? వాడు తప్పు చేసిండని వాడికి కూడా తెలుసు. వాడు ఆవులు ఎత్తుకొని పోతాడు, హౌస్ లాటర్ అనేటటువంటిది చట్ట వ్యతిరేకం వాడికి తెలిసినా వాడు వంద మందితో పోలీస్ స్టేషన్కి వచ్చి ఎందుకు గొడవ చేసిండు? గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, గవర్నమెంట్తో వాళ్ళకి మంచి సంబంధాలు ఉన్నాయి, మాట్లాడితే పైనుంచి మాట్లాడించుకుంటారు. మత ఘర్షణలు రేపుతాయని నూజివీడులో కంప్లైంట్లు ఎందుకు తీసుకోలేదు? ఎందుకంటే వాళ్ళు ఒక ఐదు వందల మంది వచ్చి పోలీస్ స్టేషన్లో గొడవ చేస్తారు, అదొక మత ఘర్షణ లాగా వచ్చేస్తుంది. ఏది మనోళ్ళు ఐదు వందల మంది వచ్చి పో గొడవ చేసేటటువంటి పరిస్థితి ఎందుకు లేదు? ఇక్కడ మనకు సంఘబలం లేదు, మనోళ్ళు ఐకమత్యంగా లేరు, ఒక్కో చోట ఒక్కో సమస్య. ఇక్కడ పోలీస్ ఆఫీసర్లే, ఓయూ ఉస్మానియా యూనివర్సిటీలో మరి పోలీస్ ఆఫీసర్ల పర్సనల్ ఇంట్రెస్ట్ ఏందనేది భవిష్యత్తులో తెలుస్తుంది.
అరే అందులో లేని పేరుని ఇరికిచ్చి ఉన్న పేరుని కొట్టేసి ఎఫ్ఐఆర్ చేయడం ఏందనేది ఓయూ పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులే సమాధానం చెప్పాలి. మన ఆఫీస్కి పోలీసులు వచ్చేస్తారు, తాగుపోతాడు వాడు, రఘుముద్రి పీటర్ అని చెప్పి వాడు పచ్చి తాగుపోతాడు, వాడు రోజు కోటరదాయి పడుకుంటాడు వాడు. వాడు పోలీసులను తీసుకొని మన ఆఫీస్కి రావడం ఏంది? ఏ పోలీస్ ఆఫీసర్ ఆ స్టేషన్లో వాడికి సపోర్ట్ చేసిండు? తప్పుడు కేసు మీద ఎఫ్ఐఆర్ ఎట్లా చేసిండు? మన సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి దొరికిపోయారు. సో ఇట్లాంటి ప్రతి విషయంలో ఆఫీసర్లు కూడా దయచేసి పోలీసులకు కూడా చెప్పేది ఏంటంటే తప్పుడు కేసులు పెట్టకండి. ఇప్పుడు కాకపోయినా ఇంకో నాలుగేళ్లకో ఐదేళ్లకో పదేళ్లకో హిందువులు చైతన్యం అవుతున్నారు, హిందువులు బలపడుతున్నారు, న్యాయస్థానాలు చట్టస్థానాలు ఉన్నాయి. ఎంతోమంది పోలీసులు తప్పుడు కేసులలో సస్పెండ్ అయిన వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, దేశం విడిచి పారిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దయచేసి ఇలాంటి తప్పుడు కేసులు హిందూ కార్యకర్తల మీద పెట్టద్దని పోలీసులను రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లనే హిందువులు మీకు సపోర్ట్ చేసేటటువంటి రాజకీయ నాయకుల్ని ఎన్నుకోండి. అది సర్పంచ్ అయినా, వార్డు మెంబర్ అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, ఎవడైనా సరే హిందువులకు రాజ్యాధికారమే అంతిమ లక్ష్యము. హిందువులు యునైట్గా ఉండకపోతే ఖచ్చితంగా మనం నాశనం అవుతాము. ప్రభుత్వాలు కానీ పోలీస్ ఆఫీసర్లు కానీ ఇట్లాంటి విషయాలలో జాగ్రత్తగా ఉండండి. హిందూ సమాజం కూడా బలంగా మా హిందుత్వానికి మద్దతు తెలిపేటటువంటి రాజకీయ నాయకుడికి మాత్రమే మేము ఓటేస్తామని ముందుకొచ్చిన రోజు ఇట్లాంటి చెదురు ముదురు చిల్లర చిల్లర సంఘటనలు చేసేవాళ్ళు సగం మంది ఎగిరిపోతారు. మందబలం చూపించాలనుకునేటటువంటి వాడు భయపడతాడు. మనం అందరం కలిసి రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా హిందుత్వానికి మద్దతు తెలిపే రాజకీయ నాయకుల్ని ఎన్నుకోవాలి. హిందువులందరూ యునైట్ కావాలి. మన మెజారిటీ తగ్గి వాళ్ళ మెజారిటీ పెరిగిన రోజు ఖచ్చితంగా ఇళ్లలోకి వచ్చి దాడి చేసేటటువంటి మనస్తత్వము, మతతత్వవాదాన్ని నెత్తికెక్కించుకున్న మతోన్మాద నా కొడుకుల వాళ్ళ గురించి మీకు తెలియదు, చెప్తే అర్థం చేసుకోండి. బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో హిందువుల పరిస్థితి అర్థం చేసుకోండి. భవిష్యత్తులో భారతదేశంలో హిందువులు ఆ పరిస్థితికి రాకూడదనేటటువంటి ఆవేదనతో, ఆరాటంతో మాట్లాడుతున్నాము. దయచేసి హిందువులందరూ పోరాట స్ఫూర్తితో ఉండండి, బలంగా ఉండండి, యునైట్గా ఉండండి. హిందూ రాజకీయాల నాయకుల్ని మాత్రమే ఎన్నుకోండి. రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా పనిచేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.